గైస్, Diwali స్క్వాడ్ కప్ ఉంది కదా, ప్రజెంట్ చూసుకుంటే ఓపెన్ అయితే అవ్వట్లేదు. ఎగ్జాక్ట్ గా వచ్చేసరికి ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ కి అయితే ఓపెన్ అవడం జరుగుతుంది కదా. స్టార్ట్ అయిన తర్వాత అసలు మ్యాచెస్ అనేవి ఎలా జరుగుతాయి, ఇంటర్ఫేస్ ఎలా ఉంటది, ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కింద మాత్రం కేవలం ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద ఫిఫ్టీ మెంబర్స్ కి మాత్రమే ఫిఫ్టీ థౌసండ్ డైమండ్స్ అనేది ఇస్తాను అని చెప్తున్నాడు కదా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఆ లిస్ట్ లో ఖచ్చితంగా మీ పేరు ఉంటది. మరి మీరు కూడా ఫిఫ్టీ థౌసండ్ డైమండ్స్ గెలుచుకోవాలనుకుంటున్నారా? స్కిప్ చేయొద్దు బిగులు, ఓకేనా? సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న గంట ఎనీ టైం ఆన్ లో పెట్టుకోండి. టూ ఫిఫ్టీ కి చాలా దగ్గరలో ఉన్నాం, క్లియర్ గా చూసుకోవచ్చు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే Diwali ట్వంటీ ట్వంటీ ఫోర్ అని దగ్గర చూసుకుంటే మాత్రం ఇక్కడ Diwali స్క్వాడ్ కప్ అయితే ఉంది. దీనికి రిజిస్ట్రేషన్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఉంది. అండ్ స్టార్టింగ్ వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ చూసుకుంటే కమింగ్ సూన్ అయితే ఉంది, ఓపెన్ మాత్రం అవ్వట్లా. అసలు ఇది ఇంటర్ఫేస్ ఓపెన్ అయిన తర్వాత ఎలా ఉండిద్దో ట్వంటీ ఫిఫ్త్ నేను మీకైతే చూపిస్తా. మరి ఇంకా స్టార్ట్ చేద్దామా? సో క్లియర్ గా చూసుకోవచ్చు మామ, బ్యాక్గ్రౌండ్ లో మాత్రం ట్వంటీ ఫిఫ్త్ అయితే ఎగ్జాక్ట్ గా ఎలా ఉంటది అనమాట. Season one Diwali squad cup twenty twenty four exact గా ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ కి సో ఇలా అయితే ఉంటది అనమాట మన గేమ్ లో. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్పుట్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్ గా వచ్చేసరికి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటది అనమాట. ఆ రిజిస్ట్రేషన్స్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ డేట్స్ అని సంథింగ్ ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. అండ్ బ్యాటిల్ రాయల్ అని చెప్పి, షెడ్యూల్ అని చెప్పి, and top one top two ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ గురించి కావచ్చు. అండ్ పాయింట్స్ టేబుల్ ఉంటుంది. సో ఇదనమాట మెకానిజం. అండ్ కీ మెకానిజమ్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి daily matches played, spectate of B F F C, so mode will conduct అంట, కండక్ట్ కాదు కౌంట్ అది. అండ్ టోటల్ మ్యాచెస్ వచ్చేసరికి సో ఫార్టీ మ్యాచెస్ ఉంటే అందులో వచ్చేసరికి ఒక ట్వంటీ టాప్ మ్యాచెస్ అనేవి మీకు యావరేజ్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ మీకు వచ్చేసరికి చూసుకోవచ్చు ఎమోట్ అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసరికి ఆ ఎమోట్ ఇదే అనమాట, చాంపియన్ గ్రాబ్ ఎమోట్ అంటారు దీన్ని. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు కింద ఫిఫ్టీ థౌసండ్ డైమండ్స్, దాంతోపాటు అంటే first prize, second prize, third prize వాళ్ళకి. సో ఫిఫ్టీ థౌసండ్ డైమండ్స్ వచ్చేసరికి ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి, దాని తర్వాత చాంపియన్ గ్రాబ్ ఎమోట్ ఉంటుంది, ఇంకా అవతార్ అయితే ఒకటి ఉంటుంది. అండ్ గ్లోవల్ కూడా కంప్లీట్ గా మీ స్క్వాడ్ మొత్తానికి ఫ్రీగా అయితే ఇస్తాడు. దీనికంటే క్లారిటీగా కంప్లీట్ వీడియో వచ్చేసరికి లాస్ట్ వీడియో చేశాను కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చాంపియన్స్ గ్రాండ్ ప్రైజెస్ అనమాట. ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ప్రైజ్ ఒకలాగా ఉంటుంది, సెకండ్ ప్రైజ్ ఒకలాగా ఉంటుంది, అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి ఇంకొకలాగా ఉంటుంది. అండ్ ఫోర్త్ నుంచి టాప్ హండ్రెడ్కి వచ్చేసరికి ఇంకొకలాగా ఉంటుంది. దాని తర్వాత టాప్ థౌజండ్లో ఒకటి ఉంటుంది, top one lakh, top ten thousand, top ten lakh, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కో డిఫరెంట్ ప్రైజెస్ అనేవి ప్లాన్ చేశాడు ఇక్కడ. ఇంకా లీడర్ బోర్డు కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి లీడర్ బోర్డు అనేది కంప్లీట్ గా డిఫరెంట్ ఉంటుంది. అంటే ఇక్కడ వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు, అంటే ఎవరెవరు జాయిన్ అయ్యారు, ఎవరెవరు క్రియేట్ చేసుకున్నారు ఏంటని చెప్పి. అండ్ ఇక్కడ క్రియేట్ అని ఉంది చూసారా, సో మీరు చూసుకోవచ్చు మీ స్క్వాడ్ నేమ్ క్రియేట్ చేసుకోవచ్చు. దాంతోపాటు వచ్చేసరికి మీ కాంటాక్ట్ ఇన్ఫో అనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. చూసుకోవచ్చు ఈ కాంటాక్ట్ ఇన్ఫో కావచ్చు, మీ అవతార్ బ్యానర్, సో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ స్క్వాడ్కి తగ్గట్టు లేదంటే మీ టీమ్కి తగ్గట్టు. సో మీ ఇష్టం అది. అక్కడ క్రియేట్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ డీటెయిల్స్ చెక్ చేసుకోవచ్చు కంప్లీట్ గా మీ స్క్వాడ్ మొత్తం అసలు ఎన్ని మ్యాచెస్ గెలిచాయి ఏంటి అని చెప్పి. నేను చెప్పడమే కాదు, దాంతోపాటు క్లిప్ కూడా కంప్లీట్ గా వాచ్ చేయండి. ఎందుకంటే నేను కొంచెం స్లోగా చెప్పినా అదే క్లిప్ ఏం ఫాస్ట్ ఫాస్ట్ గా ప్లే అయిపోతుంది, అర్థమవుతుందా? సో ఇక్కడ ఇంకొక మెయిన్ ఏంటంటే ఈసారి పగడ్బందీగా ప్లాన్ చేశాడు మైక్ మన గరీనా బాబాయ్. మీకు అర్థమై ఉంటది ఈ పాటికి. సో నేను చూపించిన ఈ వీడియోని బట్టి అసలు Diwali స్క్వాడ్ కప్ అనేది ఎలా ఉంటది, సో అది ఓపెన్ అయిన తర్వాత అని. ఇంకా దాంతో పాటుగా ప్రజెంట్ వచ్చేసరికి మన గేమ్ కనుక చూసుకుంటే లైట్ వర్సెస్ డార్క్ అని చెప్పి సో ఆల్రెడీ చాలా మంది కంప్లీట్ కూడా చేస్తూ ఉండుంటారు, కొంచెం ఏదో ఒకటి సో గోల గోల చేస్తూ ఉండుంటారు నాకు తెలిసి డార్క్ వర్సెస్ లైట్ అని చెప్పి. ఇక్కడ టాస్క్లు అనేది కంప్లీట్ చేసి సో చేస్తారు, దానికోసం కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఈ జాంబవంతుడు బండిల్ ఉంది కదా, అంటే ఈ బండిల్ మొత్తం మన ఇండియన్ సర్వర్ కి ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీరు చూసుకోవచ్చు జాంబవంతుడు బండిల్. సో దాంతో పాటు మీరైతే చూడొచ్చు ఈ ఫీమేల్ బండిల్ ఉంది కదా, so free for Bangladesh and other servers అనమాట. అదర్ వేరే సర్వర్స్ ఏవైతే ఉన్నాయో బంగ్లాదేశ్ కాకుండా సో అన్నిటి సర్వర్స్ కి సో ఈ యొక్క ఫీమేల్ బండిల్ కూడా కంప్లీట్ గా అంటే కంప్లీట్ గా ఫ్రీగా ఇస్తున్నాడు. ఇంకా ఇక్కడ చూసారా ఈ డార్క్ వర్సెస్ లైట్ అని చెప్పి, సో దీంట్లో టాప్ బాక్సెస్ అయితే ఉన్నాయి చూసారా, ఇక్కడ ఒక బాక్స్ అయితే ఉంది, దాంట్లో అసలు ఏవేవి రివార్డ్స్ వస్తాయో క్లియర్ గా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఒక థౌసండ్ గోల్డ్ ఉంది, హండ్రెడ్ గోల్డ్ ఉంది, సంథింగ్ సో రివార్డ్స్ అనమాట. అంటే క్రెడిట్స్ టైప్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసరికి బౌంటీ టోకెన్ అని చెప్పి, డైమండ్ రాయల్ టికెట్, వాచర్స్ కావచ్చు. సో ఇవే అనమాట ఉండేది. ఆ బాక్స్ లో వచ్చేసరికి మీకు వస్తే ఒక టెన్ థౌసండ్ గోల్డ్ రావచ్చు, లేదంటే సంథింగ్ ఏదైనా సరే ఆ బౌంటీ టోకెన్ కానీ స్కానర్ అదే స్కానర్ కాదు, సో బోన్ ఫైర్ కావచ్చు, లేదంటే ఎక్సెట్రా సంథింగ్ క్రేట్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ వచ్చే అవకాశం అయితే మనకు ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఎంటైర్ ఇండియన్ సర్వర్ మొత్తానికి వచ్చేసరికి సో ఇన్ని డైమండ్స్ అనేది ఇస్తాడు ఇంటూ ఫిఫ్టీ ఎక్స్ అనేది చెప్పాను కదా, సో దానికోసం కూడా చెప్తాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను ఎస్పెషల్ గా. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా వాచ్ చేయకుండా డైరెక్ట్ ఈ వీడియో వాచ్ చేస్తూ ఉంటే సో వాళ్ళకి కొంచెం అర్థం అవ్వాలి, లేదంటే కంప్లీట్ గా ఆ వీడియో చూడొచ్చు. కానీ దీంట్లో క్లియర్ గా చెప్పేస్తా. ముందుగా మనం ఈ దివాళీకి సంబంధించి ఏ ఈవెంట్ లో అయినా సరే ఒక హండ్రెడ్ డైమండ్స్ అనేది స్పెండ్ చేయాలి. అది సో ఈవెంట్ లో జాయిన్ అవ్వడానికి అనమాట. ఫిఫ్టీ ఎక్స్ అనే డైమండ్స్ ఈవెంట్ లో జాయిన్ అవ్వడానికి నీకు అది. ఇంకా నీకు వచ్చేసరికి నైన్టీన్త్ ఫోర్ పిఎం కి వచ్చేసరికి so event Diwali Free Fire Max లో వచ్చేసరికి గివ్ బ్యాక్ ఈవెంట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేవి అడుగుతాడు, అంటే అక్కడ క్వశ్చన్స్ అయితే అడుగుతాడు, వాటికి ఆన్సర్స్ మనం కరెక్ట్ గా పెడితే, నేను చెప్పాను కదా ఇప్పుడు హండ్రెడ్ డైమండ్స్ ఇన్వెస్ట్ చేయాలని, సో నువ్వు ఇన్వెస్ట్ చేసిన డైమండ్స్ ఏదైతే ఉందో హండ్రెడ్ అది ఇంటూ ఫిఫ్టీ ఎక్స్ అవుతాయి, అంటే ఫైవ్ థౌసండ్ డైమండ్స్ అయితే అవకాశం ఉంది. అంతకు మించి కింద చూసుకోవచ్చు, ఎగ్జాంపుల్ వచ్చేసరికి five thousand five hundred diamonds spend చేసావు, ఇప్పుడు హండ్రెడ్ డైమండ్స్ చెప్పా, ఫైవ్ హండ్రెడ్ డైమండ్స్ కానీ స్పెండ్ చేసావు అనుకో ట్వంటీ ఫైవ్ థౌసండ్ నీ అకౌంట్ కి రావడం జరుగుతుంది డైమండ్స్ అనేవి. అలా నీ అకౌంట్ కి అర్థమవుతుంది ఎంటైర్ ఇండియా సర్వర్ మొత్తం మీద ఫిఫ్టీ మెంబర్స్ కి మాత్రమే, సో ఫిఫ్టీ లక్కీ విన్నర్స్ కి మాత్రమే ఇస్తాడు, ఎంటైర్ ఆడుతున్న అందరికి ఇవ్వడు. సో ఆ ఫిఫ్టీలో మీరు కూడా ఒకళ్ళు అయ్యి ఉండాలంటే ఫస్ట్ గా మీరు చేయాల్సింది ఏంటంటే వాడు అడిగిన క్వశ్చన్స్ కి కరెక్ట్ గా ఆన్సర్ చేయాలి. మరి మీకు ఆన్సర్స్ ఎక్కడ నుంచి దొరుకుతాయి? సో దానికోసం నేను చెప్తున్నా కదా కరెక్ట్ ఆన్సర్స్, ఓకేనా. సో అది కూడా ఏంటంటే సో ఎవరు వీడియోలో అయితే బెటర్ అనమాట. యూట్యూబ్ లో మెయిన్ గా చెప్తున్నా వన్ అవర్ ఉంటుంది ఆ ఈవెంట్ అనేది. సో ఆ ఈవెంట్ కి వన్ అవర్ లో కంప్లీట్ చేసేయాలి. ఆ వన్ అవర్ లో వీడియోలు పెట్టి పోస్ట్ చేయాలి. కరెక్ట్ ఆన్సర్స్ చెప్పాలంటే చాలా అంటే చాలా కష్టం. ఆల్మోస్ట్ నేనే చెప్తాను వన్ అవర్ లో వీడియో అయితే చేయగలను నేను, కాకపోతే సో కరెక్ట్ ఆన్సర్ తెలుసుకొని ఇవన్నీ చేసి మళ్ళీ వీడియో చేయడమే కాకుండా ఎక్స్పోర్ట్ కొట్టాలి, అప్లోడ్ కొట్టాలి, మూడు గంటలు పట్టింది గట్టిగా. సో ఇదంతా టైం ఎందుకు కానీ సింపుల్ గా వచ్చేసరికి కమెంట్స్ అండ్ డిస్క్రిప్షన్ లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను, లేదంటే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంది, ఫాస్ట్ గా ఫాలో అవ్వండి. ఇన్స్టాలో అయితే స్టోరీ పెడతాను, లేదు వాట్సాప్ ఛానల్ అయితే డైరెక్ట్ గా ఆన్సర్స్ పెడతాను, మీరు కరెక్ట్గా అక్కడ ఆన్సర్స్ చూసుకొని అక్కడ పెట్టేసుకోవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్స్ పెట్టాలి. సపోజ్ ఇప్పుడు ఫిఫ్టీ ఆన్సర్స్ ఇచ్చాడు, ఫిఫ్టీకి fifty, so fifty out of fifty వస్తేనే మీకు లక్కీ విన్నర్ అయ్యే అవకాశం ఉంది. సపోజ్ ఫిఫ్టీ అన్నాను కదా, సో ట్వంటీ ఫైవ్ అయినా సరే హండ్రెడ్ అయినా సరే, సో ఫుల్ ఆ హండ్రెడ్కి అయితే hundred hundred out of hundred పెడితేనే నీకు కరెక్ట్ ఆన్సర్స్. సో అప్పుడే నువ్వు ఆ లిస్ట్లో ఉండగలవు, లేదంటే తూచా కదా. ఇక్కడ నేనేమంటున్నానంటే నేను ఒక పది మంది యూట్యూబర్స్ దగ్గర తీసుకొచ్చైనా సరే సో కరెక్ట్ ఆన్సర్స్ పెడతాను. సో అది కూడా ఇన్ టైంకి పెడతాను. మీరు మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అయ్యి ఆన్సర్స్ కరెక్ట్గా పెట్టుకోండి అని నేను చెప్తున్నా. సో ఆ లిస్ట్లో నేను పెట్టుకుంటాను, నేను మీకు చెప్పడం నేను పెట్టుకుంటాను. సో మన సబ్స్క్రైబర్లు ఒకరికి వస్తే మంచిదే కదా, నా ఒపీనియన్ అనమాట. మరి మీరేమంటారు నాకైతే తెలియదు. సో జాయిన్ అవ్వండి. First of all link comments and description లో ప్రొవైడ్ చేశాను మన వాట్సాప్ ఛానల్. ఇంకోటి నేను చెప్పినట్టుగా టూ థౌసండ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. రెడీమ్ కోడ్స్ ఈ నైట్ కానీ లేదంటే రేపు కానీ ఇస్తాను. అదే చెప్పాను ఆల్రెడీ, డైమండ్స్ లేని వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ నేనే చేస్తాను, ఒక పది మందికి కానీ ఇరవై మందికి కానీ అని చెప్పి. మరి మీకు కూడా రెడీమ్ కోడ్ కావాలి అంటే ఫ్రీగా జస్ట్ జాయిన్ అయినందుకు సో ఫాస్ట్గా వెళ్ళి మన వాట్సాప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవ్వండి. ఇంకా మీరు చూడొచ్చు లైట్ వర్సెస్ డార్క్ ఈవెంట్ ఏదైతే ఉందో సో ఈ ఈవెంట్ లో మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ప్రజెంట్ వచ్చేసరికి ఆ ఈవెంట్ సెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఓపెన్ చేశాను, దాంట్లోకి అయితే ఎంటర్ కూడా అయ్యాను. ఇక్కడ ఏంటంటే మీరు చూసుకోవచ్చు, సపోజ్ మీరు కనుక ఫిఫ్టీ పాయింట్స్ అంటే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు క్లియర్ గా వచ్చేసరికి నెంబర్ ఆఫ్ మ్యాచెస్ ప్లేయడ్ అని చెప్పి, సో బెర్ముడా కావచ్చు లేదంటే లోన్ వుల్ఫ్ కావచ్చు, సిఎస్ కావచ్చు. సో మీరు ఎన్ని మ్యాచెస్ ఆడతారు అంటే మీరు మ్యాచ్ ఆడే దాన్ని బట్టి ఇక్కడ వచ్చేసరికి మీకు పాయింట్స్ అనేవి కౌంట్ అవుతా ఉంటాయి. అర్థమవుతా కింద వచ్చేసరికి ఫార్టీ అని చెప్పి జీరో అని ఉంది చూసారా. ఇక్కడ ఎన్ని పాయింట్స్ ఎర్న్ చేసుకున్నాం అని చెప్పి టోటల్ ఎర్న్ పాయింట్స్ టుడే అని చెప్పి అయితే చూపించింది, ఫార్టీ బై ఎన్ని పాయింట్స్ ఎర్న్ చేసుకున్నాం అన్ని. సో ఇక్కడ చూసుకోవచ్చు. దాంతో పాటు ఇక్కడ లైట్ వర్సెస్ డార్క్ అనే లైన్ ఉంది చూసా. ఇక్కడ నువ్వు ఫిఫ్టీ పాయింట్స్ కనుక ఎర్న్ చేసుకుంటే లైట్ డిస్ప్లే అనేది నీ సొంతం అవుతుంది అనమాట, నువ్వు క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. వన్ ఫిఫ్టీ పాయింట్స్ కనుక సొంతం చేసుకున్నావు అనుకో నీకు వచ్చేసరికి గోల్డ్ రాయల్ టికెట్స్ అనేవి క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి క్రాకర్స్ అంట, అంటే లూట్ బాక్స్ అది, ఆ లూట్ బాక్స్ నువ్వు క్లెయిమ్ చేసుకోవచ్చు. అలా కాకుండా టోటల్గా వచ్చేసరికి సో ఫైవ్ ట్వంటీ పాయింట్స్ అనేవి నువ్వు సో క్లెయిమ్ చేసుకోగలిగితే, సో సొంతం చేసుకోగలిగితే నీకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాంబవంతుడు బండిల్ ఏదైతే ఉందో సో వచ్చేసరికి కంప్లీట్గా ఫ్రీగా అంటే ఫ్రీగా నువ్వు క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇదైతే వీడియో. అండ్ మీరు కూడా ఒకవేళ కరెక్ట్గా ఆన్సర్స్ కనుక పెట్టాలనుకుంటే చెప్పాను కదా, డిస్క్రిప్షన్ అండ్ కమెంట్స్లో వచ్చేసరికి మన వాట్సాప్ ఛానల్ కూడా ఫస్ట్గా జాయిన్ అవ్వచ్చు.